రమణ గోవింద గో. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని వేడుకో. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని వేడుకో. రామనామము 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 పాడుకో. జీవమున్న సకల కోటికి చింత తీర్చును నామము, చీడ పీడల గాలి గ్రాములు చెల్లివేయును నామము. జీవమున్న సకల కోటికి చింత తీర్చును నామము, చీడ పీడల గాలి గ్రాముల చెండి వేయును నామము. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని వేడుకో. రామనామము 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 పాడుకో. ఆంజనేయుడు జాంబవంతుడు భజన చేసిన నామము, లవుడు కుశుడు నాట్యమాడి ఆలపించిన నామము. ఆంజనేయుడు జాంబవంతుడు భజన చేసిన నామము, లవుడు కుశుడు నాట్యమాడి ఆలపించిన నామము. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని వేడుకో. రామనామము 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 పాడుకో. నారదాది రామదాసులు పరితపించిన నామము, పల్లె పల్లె ఇల్లు ఇల్లు పరవశించిన నామము. నారదాది రామదాసులు పరితపించిన నామము, పల్లె పల్లె ఇల్లు ఇల్లు పరవశించిన నామము. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని వేడుకో. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి.